శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామం పొందూరు రోడ్డులో గల వినాయకుని విజయ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో విఘ్నేశ్వరుడి నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. వినాయక చవితి పండుగ రోజు మండపాల్లో ఎంత సందడి ఉందో అంతకు మించిన కోలాహలంగా విఘ్నేశ్వరుడి నిమజ్జనం రోజు ఉంది. డీజే సౌండ్స్, కోలాటం, వివిధ వేషధారణలతో యువతీ యువకులు ఉత్సాహంగా డాన్స్ చేస్తూ వినాయకుడికి మనసారా వీడ్కోలు పలికారు. అయితే చిలకపాలెం గ్రామంలో ఎప్పుడు నిమజ్జనం కార్యక్రమం జరిగినా ఓ పండుగ వాతావరణం నెలకొంటుంది. అయితే గణేష్ నిమజ్జనం సమయంలో విజయ గణపతి ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసిన ఆటపాటలను చూడ్డానికి వచ్చిన భక్తులకు రెండు కళ్ళు చాలలేదంటే నమ్మండి. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా బీబీఎస్ సీఈఓ వెంకటరమణ బద్రి మరింత సమాచారం లైవ్ ద్వారా అందిస్తారు.
ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో ఈరోజు నిమజ్జన కార్యక్రమం చాలా ఈ యొక్క ఆ, ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం అయితే చాలా కొంత ఇక్కడ ఉన్నారు భక్తులు, వాళ్ళని తెలుసుకుందాం ఎలా జరుగుతుంది ఈరోజు. వర్తకులు రోడ్డు మీద వర్తకులంతా చక్కగా చేసుకుంటాం. చాలా బాగా బాగా చేతనైన కార్యక్రమాలు పెట్టాము, చాలా బాగా. మళ్ళీ నిమజ్జనం చేస్తే మళ్ళీ.